పడితేనే, జనసేన కలిసి వస్తేనే గెలుస్తుంది టీడీపీ అనే ఒకటి ఎస్టాబ్లిష్ అయింది. జగన్ కూడా ఇక్కడ కాంక్లేవ్ పెద్దరికం కాబట్టి ఇలా చెప్పాడు, రేపు పొద్దున్న భీమిలీలో ఇలా చెప్పడు.
హ్మ్.
ఆయన చుట్టూ తిరుగుతున్నారు, లేకపోతే గెలిచే అవకాశం నేను సింగిల్గా, సింహం సింగిల్గా వస్తుంది, ఆయనకేం వాళ్ళ చేత కాదు అందరినీ అనే పద్ధతిలో వాళ్ళు అటాక్ చేస్తారు.
హ్మ్.
మీరు ఇంకా చూస్తే Telugu Desam, Janasena and also those who are like minded అన్నాడు.
హ్మ్.
ఎవరు లైక్ మైండెడ్ ఇప్పటివరకు అంటే బీజేపీనే అంటున్నాడు ఆయన, పరోక్షంగా బీజేపీనే అంటున్నాడు.
అవును. అవును. బీజేపీనే డైరెక్ట్‌గా మొదటి నుంచి అనేది కదా!
సో ఆయన తన రైవల్స్ ఆంధ్రప్రదేశ్ వరకు ఈ రాజకీయం, మిగతా వాళ్ళందరూ అటు ఉంటారు, ఆ ముగ్గురు ఉన్నా మేము ఇట్లా ఎదుర్కొంటాము అనే ఒక మెసేజ్ ఇచ్చాడు. ఇందులో పవన్ కళ్యాణ్ను రాజకీయంగా గుర్తించడం, రాజకీయంగా అక్నాలెడ్జ్ చేయడం ఆ రోల్ను, అది మీరు సంతోషించవచ్చు.
హ్మ్. అవును. అదే. అదే పవన్‌ని గుర్తించారు. జగన్మోహన్ రెడ్డి అంటే కొద్దిగా బల బలంగా.
గుర్తించడం ఏముంది రాజకీయ ప్ర ఇప్పుడు గుర్తించడం ఏముందండి, రోజు పని కట్టుకున్న పేరుని నాని, రోజు కోడలు నాని వీళ్ళందరూ ఆయన మీద దాడి చేస్తున్నారంటే గుర్తించకపోతే ఎందుకు దాడి చేస్తారు చెప్పండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి గుర్తించలేకపోవడానికి ఏమన్నా మా అల్లాటప్ప స్టారా అదేది వీడు ఆరు అడుగుల బుల్లెట్ కదా, ఆరు అడుగుల బుల్లెట్ను గుర్తించకుండా ఉండటం ఎలా కుదురుతుంది? కాకపోతే వేరే అంశాలు ఎక్కువ గుర్తిస్తూ ఉంటారు, దానివల్ల చర్చ వస్తుంటుంది తప్ప.
సో, ఆరు అడుగుల బుల్లెట్ ఎఫెక్ట్ పడ్డది. దెబ్బ తప్పదు ఈ ఎన్నికల్లో.
అంతే కదా. ఉంది బుల్లెట్ ఒకటి వచ్చే ప్రమాదం ఉంది, దాని ఎట్లా అనేది ఇప్పుడు భీమిలి దగ్గర నుంచి అది మొదలవుతుంది. Yeah, కాకపోతే ఆరు అడుగుల బుల్లెట్ బాబు గారికి అవసరం అన్నది ఇక్కడ చెప్తున్న విషయం.
okay. Sir, ఈ క్యాబినెట్ అవును.
అది
సార్, మరొక విషయం.
నీ వెనకేదో పవర్ ఉందమ్మా అన్నట్టుగా.
ఆ! అదే ఆయన వెనకాతల ఏదో పవర్ ఉన్నదన్నట్టుగా. ముప్పై ఒకటవ తేదీన క్యాబినెట్ మీటింగ్ అట. ఫైనల్ బడ్జెట్‌కి కసరత్తు చేస్తారు. అసలే డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అన్న టైంలో మరి ఏవైనా కొత్త తాయిలాలన్నీ కూడా రుచి చూపించి అది పాజిటివ్‌గా మలుచుకునే అవకాశం ఉంటుందా?
అంటే ఒకటి ఉద్యోగులు వీళ్ళలో అసంతృప్తిని తగ్గించడానికి కొన్ని పేమెంట్స్ అవి ఇవి కొన్ని చేయాలని, ఇంకా రెండవది కొత్త పథకాలు ఇంకా మనం ఏం పెద్దగా చేపట్టలేము, ఏమైనా సింబాలిక్గా ఉండే అనౌన్స్మెంట్స్ ఏమైనా చేయొచ్చు.
హ్మ్.
చివరి బడ్జెట్లో ప్రకటించేవన్నీ దాదాపు ఇంకా కొద్ది రోజులు ఎన్నికలు కూడా వచ్చేస్తుంటాయి, అవన్నీ తర్వాత వచ్చే ప్రభుత్వానికి ఎవరు వీళ్ళు వచ్చినా లేదా ఆయన వచ్చినట్టు సంతోషం ఇంకొకరు వచ్చినా వాళ్ళ మీద పడేవే తప్ప ఈ ప్రభుత్వానికి సంబంధించి సింబాలిక్ వాల్యూ మటుకే ఉంటుంది వాటికి. ఆ డబ్బుల పరిస్థితి బాగాలేదనేది పూర్తి నిజం.
హ్మ్.
మరి ఏదైనా కొత్తగా కనిపెట్టారంటే ఇప్పటివరకు ఏం లీక్స్ ఇవ్వట్లేదు, ఏదైనా ఒకటి చేయొచ్చు, బీసీల కోసం చేయొచ్చు అనేది కూడా ఒకటి ఉంది.
అవును. షర్మిల గారు కడప నుంచి కానీ, పులివెందుల నుంచి కానీ బరిలోకి దిగబోతున్నారన్నది పెద్దగా ఆహ్, వైరల్ అవుతున్న వార్త. ఆ ఛాన్స్ ఉంటుందంటారా? నిజంగా అన్న మీద ఆవిడ పోటీకి దిగుతారా?
దిగొచ్చు, ఏముంది ఇప్పుడు పోటీకి దిగారు కదా ఆల్రెడీ.
హ్మ్. ఆ, అది వేరే, డైరెక్ట్గా ఆయన మీదే
ఆ సీట్లో స్టేట్లో దిగిన తర్వాత సీట్లో దిగడం పెద్ద పనే ఉంది.
స్ట్రీట్లో.
స్టే స్టేట్లోనే దిగారు, ఇంకా సీట్లో దిగడం పెద్ద సమస్య ఏముంది.
అవును
కానీ దిగడం వల్ల తనకేమో ఎంతవరకు అవకాశం ఉంటుందని ఆమె ఎక్కువ లెక్కేసుకుంటారు. ఎందుకంటే చీఫ్ మినిస్టర్ కా కాన్స్టిట్యుయెన్సీ అన్నప్పుడు ఆ ఫోకస్, దాని మీద వనరులు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి షర్మిల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అది యూస్ఫుల్లా, లేకపోతే ఇంకో చోట చేసి తప్పకుండా సభలోకి వెళ్ళడం యూస్ఫుల్లా అనేది కాదు. ఇదిగో కేసీఆర్ అక్కడ ఓడిపోలేదా అని ఇలా మాట్లాడేవాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు, ఇంకో చోట గెలిచారు కదా.
అవును.
కాబట్టి ఆమె ఎలా చేస్తారు అన్నది ఆ పార్టీ, తర్వాత ఆమె వ్యక్తిగతమైన అంటే ఆమె ప్రయారిటీ అది. జగన్ను సూటిగా ఆయన సీట్లో ఎదుర్కొన్నారు అనే దానికి ఎక్కువ సెన్సేషనల్ ప్రాధాన్యత ఇస్తారా, ఏదో ఒక సీట్ నుంచి తను తప్పకుండా ప్రవేశించగలిగిన అవకాశం ఉన్న సీట్ను వెతుక్కుంటారా? అటువంటి సీట్ ఎక్కడన్నా ఉందా? కాంగ్రెస్ పార్టీకి అసలు ఎన్ని సీట్లు ఉన్నాయి?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి రెండు శాతం ఓట్లే వచ్చాయి గతసారి.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలిసి ఇంత గట్టిగా నిలబడిన తర్వాత, ఇంకా ఇతర విభాగాలు కూడా ఉన్న తర్వాత ఆమె చేసిన ప్రకటన ప్రకారం ఆమె సింగిల్గానే దిగు, ఆమె కూడా చిన్న, ఆయన ఒక సింహం అయితే ఈమె ఇంకో సింహం అనుకుంటే ఈమె సింగిల్గానే దిగుతానంటున్నారు. అటువంటిప్పుడు అవకాశాలు పరిమితంగానే ఉంటాయి, కాంగ్రెస్ పార్టీకి చాలా పరిమితంగా ఉంటాయి. అలాంటి సీట్ ఏదన్నా ఏం కనుక్కుంటారో we have to see, but there is a possibility.
అంటే బ- అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే వివేకానందది నెగిటివ్ అయ్యింది జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పులివెందుల ప్రాంతంలో కానీ. వివేకా గారికి పులివెందుల గారికి ఉన్న సంబంధం వేరే చెప్పాల్సిన అవసరం లేదు. రాజశేఖర్ రెడ్డి గారి కంటే ఆయన లోకల్గా ఉండి అక్కడన్ని రాజకీయాలు చక్కబెట్టేది ఆయనే అని గతం నుంచి మనం వింటున్నది. సో ఇలాంటి టైంలో ఆయన మరణం ఇవన్నీ కూడా ప్లస్ అవుతుందేమో ఈవిడికి.
వర్మ, నాకు మామూలుగా చర్చలో పాల్గొనేటప్పుడు పాపులర్ పర్సెప్షన్స్ కొన్ని ఉంటాయి, డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి. నాకు డిఫరెంట్ యాంగిల్స్ చెప్పే అలవాటు నాకు ఉంది. నిన్న జగన్ మాట్లాడిన దాంట్లో అసలు వాళ్ళ బాబాయిని అంత భయపడేవాడైతే బాబాయిని ఉదాహరణగా చెప్పడు.
అవును.
బాబాయి షర్మిల కూడా మా కుటుంబ వారసత్వాన్ని వదిలిపెట్టి కాంగ్రెస్తో కలిసి మామూలు దెబ్బతీయడానికి ప్రయత్నించారు అన్న మెసేజ్ పంపడం వైఎస్ఆర్ పార్టీ యొక్క స్ట్రాటజీ.
ఓకే.
బాబాయిని మర్డర్ చేయడంలో ఈయన పాత్ర అసలు ఈయనే చేశారు, ఇవన్నీ అందరూ అన్ని ప్రకటనలు చేస్తున్నారు కదా, అదే ఎట్లా తిరిగి కోర్టులో సాక్ష్యంలో ఉంది. సో వాళ్ళ ఆ అంశం మీద నిలబడితే నిలబడితే అప్పుడు డాక్టర్ సునీత కూడా ఏమవుతారో, ఎక్కడి నుంచి నిలబడతారో తెలీదు. ఎందుకంటే సునీత దాదాపు మిస్సింగ్ ఇన్ యాక్షన్ ఈ మధ్యకాలం నుంచి ఆమె పేరు కానీ ఆమె ఏం చేస్తారు కానీ ఇవన్నీ కనిపించట్లేదు.
అవును, అప్పుడు చాలా హడావుడి చేశారు, తర్వాత తగ్గిపోయింది.
కాబట్టి రాజకీయాల్లో పార్టీ లెక్కలు, వ్యక్తిగత లెక్కలు చాలా ఉంటాయి. తెలుగుదేశం ఆలోచన కూడా ఉంటుంది, వాళ్ళు కూడా బలపరచవచ్చు ఒక్కోసారి చెల్లెలు అన్న ఘర్షణ పడితే చాలా బాగుంటుందని. కానీ ఆ ఫ్యాక్టర్ కడపలో ఎలా చూస్తారు?
స్థానికులు ఎలా చూస్తారు, మీడియాలో చూసిన ఇతర చోట్ల ఎలా వాళ్ళు ఎలా చూస్తారు, ఇవన్నీ కూడా నిన్ననే ఆ దస్తగిరికి కూడా బెయిల్ వచ్చింది అప్రూవర్గా మారినప్పుడు.
అవును. అవును.
అతను బయటకు వచ్చి ఏం చెప్తాడు?
ఇక్కడ ఏపీ పోలీసుల మీద నమ్మకం లేదని కూడా ఆయన చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు.
So run up to the ఎలక్షన్లో
ఏపీ పోలీసుల మీద నమ్మకం లేదని కూడా ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నారు.
తప్పకుండా అసలు కేసే ఇక్కడి నుంచి మార్చమని ఆమె అడిగితే తెలంగాణలో పెట్టారు కదా.
హ్మ్.
సో ఇవన్నీ చాలా డ్రామా నడుస్తుంది. ఈ డ్రామాలో ఎవరు కన్విన్స్ చేయగలుగుతారు, ఇది ఎలా నడుస్తుంది అన్నది we have to see. కానీ సింగిల్గా వెంటనే ఇటే ఉంటుంది అటు అసలు ఉండదని నేను చెప్పలేను, ఎందుకంటే we have to see it. చెప్పడం ఈజీ, అది అది ఈజీ.
హ్మ్. అవును.
కానీ అంత అంత నష్టంగా ఉంది, అంత భయపడుతుంటే ఆయన పేరు తీసుండరు కదా. అంటే వాళ్ళ లెక్కలే వాళ్ళకు ఉన్నాయి.
హ్మ్.
అక్కడ గ్రా గ్రామ స్థాయిలో లేకపోతే ఇక్కడ మా ముఠాలు వాటి కలయికలు రాయలసీమలో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో కడపలో కడప క్షేత్రంలో రాజకీయం ఎలా ఉంటుంది మనం తెలుసుకోవాలి. Definitely it will be a negative factor, అందులో రెండో అభిప్రాయం లేదు. నెగిటివ్ ఫ్యాక్టర్ అవుతుంది చెల్లెలు వచ్చి నిలబడి బాబాయ్ హత్య గురించి ఒక ప్రధానమైన అంశంగా తీసుకొని వస్తే.
హ్మ్.
But as far as Jagan పర్సనల్గా దాని మీద పెద్దగా రియాక్ట్ కాకపోవచ్చు, ఆయన మనుషులు రియాక్ట్ అవ్వచ్చు. కానీ ఇంకొకటి కూడా మనం చూడొచ్చు, షర్మిల ఇంకా ఆంధ్రప్రదేశ్ గురించి ప్రకటన చేయక ముందే ముందే జగన్ ఈ అంశాన్ని ప్రస్తావించాడు,
హ్మ్. అవును.
కుటుంబాలను కూడా చీలుస్తారు అన్నదాన్ని. కాబట్టి ఆయనేమి అజెండాని ఎదుర్కోవడానికి హెజిటేట్ చేస్తున్నట్టు కనపడుతుంది. He's ready to take on, జరిగే జరుగుతుంది అనే దీంట్లోనే వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అది డెస్పరేషన్ కావచ్చు, అది ప్రిపరేషన్ కూడా కావచ్చు.
అవును. సార్, లావు కృష్ణదేవరాయలు సో ఆయన బయటికి రావడంతో ఆమ్, జగన్మోహన్ రెడ్డి గారు విడదల రజనీని అక్కడ రీప్లేస్ చేయడం చేస్తున్నారని, మరొక వైపు అంబటి, గుడివాడ, రోజాకి వీళ్ళ సీట్లు వచ్చే ఛాన్స్ చాలా తక్కువ అని, ఈ పరిణామాలు ఏమైనా ఆ, ఏపీలో ఆమ్, ఆ ఎఫ్- ఎన్నికల మీద ఏమైనా చూపించే అవకాశం ఉంటుందా? పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదా?
ఇవన్నీ ఇండివిజువల్ అఫైర్సే కదా.
ఉమ్.
తప్పకుండా అంబటి రాంబాబుని అక్కడ అప్పుడు ఇంపోజ్ చేశాడు, ఆయన బయట నుంచి వెళ్ళాడు. ఆయన కూడా రేపల్లెలో గెలవాలని ఆయనకి ఇష్టం, ఆయన అక్కడికి పంపించారు.
అవును.
తుది జాబితా ఇప్పుడు ఈరోజు ఐదో జాబితా, ఆరో ఏడు ఎన్ని వస్తాయో చూసిన తర్వాత we can certainly talk this matter. Gudivada Amarnath లాంటి వాళ్ళు విధే విధేయంగా ఉంటానని ఆయన ఇదివరకే చెప్పాడు, మారుస్తారు, పెందుర్తికి పంపిస్తారు అని తెలిసిన తర్వాత కూడా రాంబాబుకు పెద్ద ఛాయిస్ అనేది ఆయన ఉంటాడు.
ఉమ్.
రోజా విషయంలో ఇంకా అన్సర్టన్, ఎందుకంటే రోజా విషయంలో ఇవన్నీ జరుగుతున్నందుకు అవతలి వర్గం మీద కూడా ఈయన కోపడ్డారు, ఇట్లాంటివన్నీ నిన్న కూడా మీరు అడుగుతున్నారు కదా.
ఉమ్.
అందువల్ల ఆ లిస్ట్ వచ్చాక మనం చూడొచ్చు. ఇవన్నీ ఊహాగానాలు కొంత.